ఈ విధంగా మీ మొక్కల్లో కూడా ఇన్ని ఫ్లవర్స్ రావాలంటే ఈరోజు నేను చూపించబోయే ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం ద్వారా మీరు కూడా ఇంత ఘనంగా మీ మొక్కల్లో ఫ్లవర్స్ తీసుకోవచ్చండి. చాలామంది వీడియోస్లో అడుగుతున్నారండి, మా మందార మొక్కల్లో నుంచి సరిగ్గా ఫ్లవరింగ్ రావడం లేదు, ఏం చేయాలి, ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి అని. ఈరోజు నేను చూపించబోయే ఈ ఫర్టిలైజర్ని అయితే మీరు ట్రై చేయండి. దీన్ని రెండు రకాలుగా ఇవ్వచ్చండి. ఒకటి ఘన రూపంలో ఇవ్వచ్చు, ఇంకొకటి ద్రవ రూపంలో ఇవ్వచ్చు. ఘన రూపంలో ఎప్పుడు ఇవ్వచ్చు అంటే బాగా వర్షాలు పడేటప్పుడు ఇవ్వాలండి. అదే ఇప్పుడు మనము వర్షాకాలంలో ఉంటాము కాబట్టి బాగా వర్షాలు పడేటప్పుడు ఘన రూపంలో, పౌడర్ రూపంలో మీరు ఇచ్చేసేయండి. ఇక ద్రవ రూపంలో ఎప్పుడు ఇవ్వాలంటే వర్షాలు లేనప్పుడు, ఒక 2-3 రోజులు వర్షాలు లేవు అనుకున్నప్పుడు ద్రవ రూపంలో తయారు చేసుకొని ఇవ్వచ్చు. సో ఈ ఫర్టిలైజర్ని రెండు రూపాలుగా నేను ఇవ్వచ్చు అని చెప్పాను కదా అండి. నేను ద్రవ రూపంలో తయారు చేసి ఇస్తున్నాను, ఎందుకంటే వర్షాకాలంలో ఉన్నాము కాబట్టి సరిగ్గా వర్షాలు అయితే పడడం లేదండి. ఒకసారి వర్షం పడితే తర్వాత 2-3 రోజుల పాటు మనకి వర్షం లేకుండా ఉంది. అందువలన ఈ ఫర్టిలైజర్ని నేను ద్రవ రూపంలో తయారు చేసి మొక్కలకి ఇస్తున్నాను. సో ఈ వీడియోలో మనము ఏ విధంగా మనము ద్రవ రూపంలో తయారు చేసుకొని మొక్కలకి ఇవ్వటం వల్ల ఇంత ఘనంగా మొక్కల్లో నుంచి ఫ్లవర్స్ని మనము తీసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో చూద్దామండి. ఇవాళ నేను తయారు చేయబోయే ఫర్టిలైజర్ ఏమంటే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఈరోజు వచ్చిన కిచెన్ వేస్ట్తో పాటు ఫ్రూట్ పీల్స్ అన్నీ కలిపేసి ఒక రోజు అంతా ఇలా పెట్టేశానండి. బాగా డైల్యూట్ చేశాను, తగినంత బెల్లం కూడా వేసేసానండి. బాగా 1 డే అంతా అలాగే పెట్టేశాను, బాగా పర్మెంటెడ్ అయింది. తర్వాత ఏం చేశానంటే ఈ పీల్స్ అంతా ఇట్లా కంపోస్ట్ బిన్లో వేసేసానండి. తర్వాత 1:10 రేషియోలో ఇలా డైల్యూట్ చేసి ఇస్తున్నాను. ఏదైనా కూడా మనము డైల్యూట్ చేసి మన ప్లాంట్స్కి ఇవ్వాలి. ఈ రకంగా తయారు చేసుకున్న తర్వాత మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నానండి. ఇది ఇచ్చిన తర్వాత మొక్కల్లో అనేది మనకి 15 రోజుల తర్వాత మంచి రిజల్ట్స్ అనేది కనిపిస్తుందండి. ఈ రకంగా మనము ఫర్టిలైజర్ తయారు చేసుకొని మన మొక్కలకి ఇచ్చామనుకోండి, మంచి రిజల్ట్స్ అయితే మనదండి. ఇది మీరు అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చండి. ఒక మందార మొక్కకే కాదండి, రోసెస్ కైనా, ఫ్రూట్ ప్లాంట్స్ కైనా, వెజిటేబుల్ ప్లాంట్స్ కైనా ఏ రూపంలో కూడా ఉన్న ఈ ఫర్టిలైజర్ అయితే ఇవ్వచ్చండి. మందార మొక్కలు చూడండి, ఫ్లవర్ సైజు ఎంత పెద్దగా వచ్చింది కదా, అస్సలు అరచేయి కూడా సరిపోవడం లేదండి. ఇంత పెద్ద మొగ్గలు, ఎంత పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. ఈ ఫర్టిలైజర్ ని మీ అందరు కూడా తప్పకుండా యూజ్ చేయండి, మీకు కూడా ఇంత రిజల్ట్స్ వస్తాయి.